అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ godugu Shankar. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసి టోటల్గా మూడు ఎకరాలు ఉంటుందండి. మూడు ఎకరాల మామిడి తోట. ఈ యొక్క మామిడి తోట అమ్మకానికి ఉందండి. ఓనరు తన యొక్క సొంతం అవసరాల కోసం ఈ యొక్క మామిడి తోటను అమ్ముచున్నాడు. దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయండి. లేటెస్ట్ ధరణి పాస్బుక్ ఉంది. అదేవిధంగా రైతు భరోసా కింద డబ్బులు కూడా వస్తున్నాయి. పిఎం కిసాన్ యోజన ద్వారా కూడా డబ్బులు వస్తున్నాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుందండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఒక ఎకరాన యాభై లక్షల రూపాయలు చెప్పడం జరిగింది. నెగోషియబుల్ అని ఇంకా తగ్గించే అవకాశం కూడా ఉంది. సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్ నుండి కేవలం నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి కామారెడ్డి జిల్లాలో ఉంటుంది. ఇది దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల వయసు గల చెట్లు ఉన్నాయండి మామిడి తోట. క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది అని చెప్పారు రైతు. అదేవిధంగా దీనికి ఒక ఏడాదికి మూడు లక్షల నుండి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా డబ్బులు వస్తున్నాయి. ఈ యొక్క మామిడి తోటను లీజుకు తీసుకున్న వారు ఒక సంవత్సరానికి మూడు లక్షల నుండి క్రాప్ను బట్టి నాలుగు లక్షల వరకు కూడా ఇస్తున్నారని రైతు చెప్పాడు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కనుక ఈ యొక్క మామిడి తోట తీసుకోవాలనుకునేవారు మా యొక్క ఫోన్ నంబర్ని సంప్రదించండి. మా యొక్క phone number nine three four double seven five eight three double eight. మీరు కనుక ఒకవేళ సైడ్ విజిటింగ్కు రావాలనుకుంటే ఒకరోజు ముందు ఫోన్ చేసి రండి, మీకు లొకేషన్ కూడా పంపివ్వడం జరుగుతుంది. దోమకొండ ఏదైతే మనకి దోమకొండ ఫోర్ట్ ఉంటుందో దోమకొండ మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ ల్యాండ్ వరకు డిస్టెన్స్ కేవలం ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి.
చుట్టూ కూడా ఫెన్సింగ్ చేసి కనీలు వాతీసి దీనికి చుట్టూ జాలి కూడా వేయించడం జరిగింది. ముందు ఒక గేటు బిగించుకొని మనము ఈ యొక్క తోటలో మీకు నచ్చినటువంటి గెస్ట్ హౌస్ నిర్మాణం చేసుకొని మీ యొక్క పిల్ల పాపలతో సెలవు దినాలలో వచ్చి కాలక్షేపం చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. చుట్టూ కూడా పచ్చని పంట పొలాలు ఉంటాయి. డాంబర్ రోడ్ నుండి అంటే బీటీ రోడ్ నుండి కేవలం నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో ఈ యొక్క మామిడి తోట ఉంటుంది. ఈ మామిడి తోట వరకు కూడా నక్షా బాట ఉందండి. అన్ని రకాల వెహికల్స్ వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా భవిష్యత్తులో మీకు మంచి లాభాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా భూముల మీద అదేవిధంగా ఇలాంటి మామిడి తోటలు ఇతరత్ర ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి ముందుకు వస్తున్నారు. మీరు కూడా ఒక మంచి ప్రాపర్టీ నేడే కొనుగోలు చేయండి. మా వంతు మా యొక్క ఛానల్ ద్వారా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తామండి.